కాంగ్రెస్ వచ్చిన 5 నెలల్లోనే 4 గ్యారంటీలను అమలు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చేనేత కార్మికుల వద్ద మగ్గం నేసిన ఆయన సభలు, సమావేశాల్లో ప్లాస్టిక్ వస్తువులు, శాలువాలు వాడకుండా చేనేత వస్త్రాలు వినియోగించాలని ప్రజాప్రతినిధులు, అధికారులకు సూచించారు. అభివృద్ధి గురించి అడిగితే భాజపా రాముడంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తోందని మండిపడ్డారు. తమ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు అందని వారు ఎవరైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా అభివృద్ధి పనులు చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
దున్నపోతు గణేష్ బర్రెపాలు విడతరావు. నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, ఇప్పుడు ఎంపీ కూడా గెలిపించారు. దాని తర్వాత ఎట్లా చేసినా ఏం చేయాలో చూపెడతా. 5 నెలల 4 చేసినాం. బీజేపీ చెప్తాను నేను రాముడు రాముడు. అరే ఏవో దేవుడు మనకు లేడు. ఇప్పుడు నేను పోషాకు దండ పెట్టే కదా, ఈ దేవుడు కాదని అయోధ్యలో ఉన్నాడు దేవుడి కొరకట అక్షింతలు వచ్చినాయి అంటాను. ఏం చేసినా చెప్పమంటే చెప్పారు. అసలు నేను పని జరగాలి కదా. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానండి ఇయరే. మొత్తం దేశం సంపద తీసుకుని ఆదాని అంబానీ కంపెనీ సార్. నేను మీకు ఒక్కడే మాట చెప్తాను, చేయబోయేటి మాట ఇచ్చి చెప్తాను. ఇక్కడ పోషమ్మ గుడి ఉంది, పొట్టోని పొడుగు కొడితే పొడుగుని పోషమ్మ కొడుతుంది సాగుతుందా? మేము మాట మీద ఉండేటోళ్ళు తప్పు చెప్పాం. మీకు ఎలక్షన్లు కాగానే 10 ఏళ్ళుగా ఎదురు చూస్తున్న రేషన్ కార్డులు ఇస్తాం. నా దగ్గర 3500 ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ కాగానే ఇల్లు లేని వాళ్ళు, నిజంగా ఇల్లు లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కాదమ్మా, మాది 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు పైసలు ఇస్తాం, మీరే కట్టుకోవాలి. కొత్త పెన్షన్ 4000 రూపాయలు ఇచ్చి పాత కూడా 2000 నుంచి 4000 రూపాయలు చేస్తుంది. ఇది మా మాట. అందరు ఆశీర్వదించి బరాబర్ పనిచేస్తాం.